నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ are response sheet అనేటువంటిది ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఈరోజు నేను కాల్ కూడా చేశాను. అయితే దాదాపుగా నిన్న అధికారులు ప్రాథమిక కీకి సంబంధించినటువంటి సమావేశం అనేటువంటిది అవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఈరోజు రావచ్చు అని అనుకున్నాం మనము. బట్ ఈరోజు నేను కాల్ చేస్తే వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే పన్నెండో తారీఖు లేదా పదమూడో తారీఖు తప్పకుండా రావడానికి అవకాశం ఉందని చెప్పారు. మరి పన్నెండా పదమూడో సార్ అంటే పదమూడు అనుకోండి అని చెప్తూ ఉన్నారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ పదమూడో తారీఖు అయితే వస్తుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీలైతే పన్నెండో తారీఖు కూడా రావచ్చు సార్ అనేటువంటిది వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ దీనికోసం ఎదురు చూస్తున్నాం మనం. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి ఎదురు చూసి ప్రిపేర్ అవ్వి, అంటే కొందరు సంవత్సరం కావచ్చు, కొందరు ఆరు నెలలు, కొందరు మూడు నెలలు, అంటే మనకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటిది రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత దాదాపు మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము దాదాపుగా మనకైతే మన జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు ఎన్ని చాలా తక్కువనే, వన్ టూ త్రీ ఫోర్ ర్యాంకుల్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి దానికోసం అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. సో ప్రాథమిక కీ వచ్చిన తర్వాత సర్వే కండక్ట్ చేసాం తప్పకుండా జిల్లాల వారీగా. ఆ సర్వేలో తప్పకుండా ఈజీగా ఎన్ని మార్కులు వచ్చాయి హైయెస్ట్ అనేటువంటిది తెలిసిపోవడం ఈజీ అవుతుంది. అదే రకంగా ప్రాథమిక కీలో మార్పులు చేర్పులు అనేటువంటి దాదాపు చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ జనరల్ స్టడీస్ పేపర్ ఉన్నట్టు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది ఆన్సర్స్. కానీ ఇక్కడ కాంటెంట్కి సంబంధించింది ఒరిజినలే కాబట్టి తప్పకుండా దానికి టెక్స్ట్ బుక్ బేస్డ్ ఉంటుంది కాబట్టి దాదాపు అయితే మార్పులు చేర్పులు అంతగా ఉండకపోవచ్చు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము. ఎందుకంటే స్కూల్ టెక్స్ట్ బుక్లే ఎక్కువ మార్కులు కాబట్టి. సో ఈ రకంగా ఒక రెండు మూడు మార్కులు తేడా ఉండొచ్చు దాదాపుగా ప్రాథమిక కీ వచ్చిన తర్వాత ఏమైనా మనం చూస్తే. సో ఎనీ హో మిత్రులారా, తప్పకుండా ఆ కీ వచ్చిన తర్వాత తప్పకుండా మనకు జాబ్ వస్తుందా లేదా అనేటువంటిది తెలిసిపోతుంది. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం దానికోసం వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ మన అందరం కూడా. సో ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.